వీళ్ళు చేసేటువంటి ఈ ఆరాధనలు, ఈ భక్తులు, ఈ యొక్క ప్రార్థనలు, ఇవన్నీ వీటి గురించి దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, ఈనాటి క్రైస్తవ సమాజాలండి, వాళ్ళు చేసే ఈ ఆరాధన కార్యక్రమాలు, ఈ ప్రార్థనలు ఇవన్నీ కూడానండి దేవుడు చెబితే చేస్తున్నవి కాదు. లోకాన్ని చూసి, అన్య జనాంగాన్ని చూసి నేర్చుకున్నవి. అదే చెప్పాడు దేవుడు ఇక్కడ. వాళ్ళకి నేను చెబితే వాళ్ళు చేయటం కాదు, వాళ్ళు అన్య జనాంగాన్ని చూసి, లోకాన్ని చూసి, మనుషులను చూసి నేర్చుకున్నారు. వాళ్ళు నేను చెప్తే వాళ్ళు నేర్చుకున్నది కాదు. నా ఎడల వాళ్ళు చూపే భయభక్తులు ఇవన్నీ కూడా అన్యులను చూసి, ఎందుకని ఆ అన్యులు ఎలా ఉంటున్నారో మనము కూడా అలాగే ఉండాలని వాళ్ళని వీళ్ళని చూసి వీళ్ళు చేస్తున్నారు తప్ప నేను చెప్పింది కాదు వీళ్ళకి. ఎట్లాగంటే ఫర్ ఎగ్జాంపుల్గా అబ్బాయి, అన్యులకి తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అంటే వాళ్ళ వాళ్ళ అన్యుల గురించి ఆలోచిస్తే బ్రహ్మ, విష్ణు, మహేశ్వర వాళ్ళకి ముగ్గురు దేవుళ్ళు ఉంటారు కాబట్టి సో మనకు కూడా ముగ్గురు దేవుళ్ళు ఉండాలి. తండ్రి దేవుడు, కుమారుడైన దేవుడు, పరిశుద్ధాత్ముడైన దేవుడు. ఎందుకని వాళ్ళకున్నప్పుడు మరి మనకు ఉండదు? మనకే ముగ్గురు దేవుళ్ళు. నెక్స్ట్ వాళ్ళకి వాళ్ళ దేవునికి ఒక మంచి మరి గుడి వాళ్ళు ఏర్పాటు చేసుకున్నారు. సో మనం కూడా మన దేవునికి ఒక మంచి గుడి, that is church, ఏర్పాటు చేసుకుందాం చేసుకున్నారు. వాళ్ళ గుళ్ళో విగ్రహాలు ఉంటాయి, ఫోటోలు ఉంటాయి. సో మనం కూడా మన చర్చిలో విగ్రహాలు, ఫోటోలు మనం కూడా పెట్టుకోవాలి. వాళ్ళ వాళ్ళ దేవునికి పుట్టినరోజులు, పండగలు చేస్తూ ఉంటారు. మనం కూడా మన చర్చిలో పుట్టినరోజులు, పండగలు చేయాలి. వాళ్ళకి పుణ్యక్షేత్రాలు ఉంటాయి, మనకు కూడా పుణ్యక్షేత్రాలు ఉండాలి. నాగపట్నము లేదంటే మరి గుణదలో, ఫిరంగిపురం ఏదో ఒకటి పుణ్యక్షేత్రాలు ఉండాలి. వాళ్ళకి తీర్థయాత్రలు ఉంటాయి, మనకు కూడా యెరూషలేం తీర్థయాత్రలు ఉండాలి. వాళ్ళు పండగలప్పుడు పానకాలు, కొబ్బరికాయలు, కొబ్బరి ముక్కలు, బెల్లం పెడతారు కదా, సో మనం కూడా పానకం పోయాలి. ఏమండి, వాళ్ళు వాళ్ళ దేవునికి నలభై దినాలు ఉపవాసం ఉండి వాళ్ళు దీక్ష చేస్తారు వాళ్ళు. సో మనం కూడా నలభై దినాలు దీక్ష చేయాలి మన దేవునికి. పైగా ఇవి కూడా వాళ్ళని చూసే ఎట్లాగనంటే, వాళ్ళు నలభై దినాలు స్వామి అయ్యప్ప కోసం వాళ్ళు డ్రెస్సులు సపరేట్గా ఉంటాయి కాబట్టి వాళ్ళు బ్లాక్ డ్రెస్ వేస్తారు. అది వాళ్ళ దేవునికి మరి ఇష్టమో అయిష్టమో వాళ్ళు వేస్తారు ఆ యొక్క ఆ దీక్షలో. సో మనం కూడా మన దేవుని కోసము తెల్ల డ్రెస్ వేసుకుందాము, వైట్ డ్రెస్ వేసుకోవాలి. ఆ తర్వాత వాళ్ళు పొద్దున్నే లెగిసి తల స్నానం చేస్తారు, పూజ మొదలు పెడతారు. మనం కూడా పొద్దున్నే లెగిసి స్నానం చేసి చర్చికి వెళ్ళాలి పొద్దున్నే. ఏమండి, అక్కడ ఏదో ఒకటి టిఫిన్ పెడితే అక్కడ తినాలి. మొత్తానికి ఈ వీళ్ళు చేసేటువంటి కార్యక్రమాల గురించి ఆలోచన చేస్తే తొమ్మిది గంటల లోపే టిఫిన్ కార్యక్రమం అయిపోవాలి.
అన్నం తినకూడదు ఉపవాసంలో, అన్నం సెట్ అవ్వదు. అన్నం మరి ఏం పాపం చేసిందో మనకు తెలీదు. అన్నం తప్ప పాలు తినచ్చు, అరటిపళ్ళు తినొచ్చు, గారెలు తినొచ్చు, పెసరట్లు తినొచ్చు, మరి తర్వాత పూరీలు తినొచ్చు, ఇవన్నీ కూడా తినొచ్చు. నాన్ వెజ్ తినకూడదు. మళ్ళీ వాళ్ళు తినరు. నలభై దినాలు వాళ్ళు దీక్ష చేస్తారు కదా, ఈ నలభై దినాలు వాళ్ళు నాన్ వెజ్ తినరు కాబట్టి మనము తినకూడదు. పైగా కొంతమంది మన వాళ్ళు మూడు గంటల వరకే టైం పెట్టుకుంటారు. అమ్మ టైం ఎంత అయింది? రెండు. రెండా? అమ్మో ఇంకా గంట ఉండాలా? ఎందుకని మూడు గంటలకు యేసు, తొమ్మిది గంటలకు యేసుక్రీస్తు వారిని సిలివేసి మూడు గంటల దాకా ఆయన్ని ఉంచారు. కా మూడు గంటలకు యేసుక్రీస్తు వారు చనిపోయారు కాబట్టి ఉదయం తొమ్మిది గంటల నుంచి మధ్యాహ్నం మూడు గంటల వరకే ఈ ఫాస్టింగ్. అమ్మ మూడయిందని చూడు ఒకసారి, మూడయిందా? అమ్మయ్యా, ఇక నకనకలాడతా నకనకలాడతా ఎప్పుడు మూడయిద్దా వెళదాము తినటానికి. ఏమండి, నిజానికి యూదుల యొక్క ఉపవాసం గురి ఉపవాసాల గురించి కనుక ఆలోచన చేస్తే, యూదులు కనుక ఉపవాసాలు చేస్తే వాళ్ళు సాయంత్రము చుక్కలు కనిపించేంత వరకు వాళ్ళు ఉపవాసం ఉంటారు. అబ్బాయి చుక్కలు కనిపించినరా, ఇక పదండి తిందాం యూదులు. కానీ మన వాళ్ళకి మూడు గంటలకే చుక్కలు కనపడతా ఉంటాయి. ఎందుకని? ఆకలి దంచేస్తుంది. ఇక మూడైతే ఇక పరిగెత్తడమే. అంటే నాన్ వెజ్ సద్దు. అది కొంతమంది అయితే ఏమన్నా అనుకుంటారేమో, ఏమనుకోకండి, జరిగే సిచ్యువేషన్ చెప్తున్నాను. భార్య భర్తలు కూడా దూరంగా ఉంటారు, వేరుగా అనుకోవద్దు. ఈ సిచ్యువేషన్స్ ఇట్లా ఉన్నాయి కాబట్టి నిజంగా ఇలాంటి విషయాల గురించి మనం ఆలోచన చేస్తే ఇవేమి కూడా అసలు ఫార్టీ డేస్ నలభై దినాలు ఉపవాసము ఉండాలని కానీ, ఏమండి ఆ ఉపవాసంలో మనం కూడా స్పెషల్ డ్రెస్, వైట్ డ్రెస్ ఉండాలి, మరి కాళ్ళకి చెప్పులు ఉండకూడదు, నాన్ వెజ్ మరి మానేయాలి. ఇవన్నీ ఇవన్నీ కూడా బైబిల్ ఎక్కడున్నాయి చెప్పండి? ఇవి ఎక్కడా మనకి బైబిల్లో కనపడవు. మరి ఎలా? అన్యులను చూసి, అన్య జనాంగాన్ని చూసి దేవుడు అదే చెప్పాడు ఇక్కడ, అబ్బాయి వీళ్ళందరూ నా పట్ల చూపే భయభక్తులు నేను చెబితే నేర్చుకున్నవి కాదు. వీళ్ళు మనుషులను చూసి, అన్య జనాంగాన్ని చూసి వాళ్ళ పద్ధతులు వీళ్ళు కూడా అనుసరిస్తున్నారు. యిర్మీయా గ్రంథం పదవ అధ్యాయం,
ఆరు వందల ముప్పై ఆరో పేజీ.
యిర్మీయా గ్రంథం పదవ అధ్యాయము రెండవ వాక్యాన్ని, యిర్మీయా గ్రంథంలో నుంచి పదవ అధ్యాయము రెండవ వాక్యాన్ని చూద్దాం.
యెహోవా సెలవిచ్చుచున్నదేమనగా,
యెహోవా సెలవిచ్చుచున్నది ఏమనగా, అన్యజనముల ఆచారములను అభ్యసించవద్దు, ఆకాశమందు అగుపడు చిహ్నములకు జనములు భయపడును, అయితే మీరు వాటికి భయపడద్దు.
అన్యజనముల ఆచారములను అభ్యసింపకుడి.
ఏమండి, భస్మ బుధవారం స్టార్ట్ అవ్వాలంటే ముందు మన వాళ్ళు పైన చూస్తారు, ఏంది ఆ చంద్ర దానికి సంబంధించినటువంటి కొన్ని అది ఆ తిరిగే పరిభ్రమణాన్ని, దాని భ్రమణాన్ని, వాటిని బట్టి మన వాళ్ళు ఈ లెంట్ డేస్ స్టార్ట్ చేస్తారు. దేవుడు చెప్పిన విషయం ఏంటంటే, యెహోవా సెలవిచ్చినది ఏమనగా అన్య జనముల ఆచారం అభ్యసించవద్దు, అభ్యసించవద్దు. దేవుని ఆజ్ఞ ఇది.
దేవుని ఆజ్ఞ ఇది. కానీ మనమేమో అసలు పాటించాల్సిన బైబిల్ ఏమో పక్కన పడేసేసి అన్య జనాంగాన్ని చూసి వాళ్ళను చూసి మనం కూడా వాళ్ళని ఫాలో అవుతున్నాము.